Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అటుకులతో టిఫిన్. అప్పటికప్పుడు ఇంట్లో ఏమి టిఫిన్ లేకపోతే ఈ అటుకులతో అప్పటికప్పుడు టిఫిన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తానండి. దానికి కావాల్సినవి ఇలాగ ఒక కప్పుడు వన్ ఒక పావు కేజీ ఉంటాయండి ఈ అటుకులు. ఈ పావు కేజీ అన్ని అటుకులు తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు క్యారెట్లు, రెండు ఆనియన్స్, ఈ చిన్న గిన్నెడు కొత్తిమీర, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ అటుకులతో అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. అంతకు ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు ఈ మీరు పొరుగువారికి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక లైక్ కొట్టండి. నేను ఎలా చేశానో కామెంట్ పెట్టండి. కింద నా కింద బెల్ ఉంటుంది, నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. అలాగే వీడియోలోకి వెళ్దామండి. ముందుగా నేను తీసుకున్న ఈ పావు కేజీ అటుకుల్ని ఇలాగా ఒక బౌల్ తీసుకుని దీనిలో వేసుకుంటున్నానండి. అటుకులు ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని వాటర్ వేసుకుని కడుక్కుందామండి. ఒక రెండు సార్లు కడుక్కుందాం. నేనైతే ఇలా దొడ్డు అటుకులు తీసుకున్నానండి, మేము పట్టించినవి. సన్న అటుకులు అయితే మాత్రం షాపుల్లో దొరుకుతాయి. ఇవి దొడ్డు అటుకులే. ఇవి కడిగి రెండు సార్లు కడిగి తీసుకుంటానండి. ఈ అటుకులు కడ కడిగేసి ఒక ఫైవ్ మినిట్స్ నాననిచ్చానండి. ఒక ఐదు నిమిషాలు నాని ఇప్పుడు ఇవి మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలాగే ఈ అటుకులు మొత్తం నీరు లేకుండా ఇలా పిండేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకోసారి ఇలా మొత్తం అటుకులన్నీ కూడా ఇట్లానే పిండేసుకుని వేసేసుకుంటే ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు మనం నీళ్ళు వేసి కడుక్కుందాము. ఇది కూడా కడిగి మనం అటుకులు దానిలో వేసేసుకుంటానండి. ఇది కూడా నీళ్ళు ఇట్లా పిండేసుకుని ఈ అటుకులు దానిలో వేసేసుకుందాం. ఓన్లీ టెన్ మినిట్స్లో టెన్ మినిట్స్లోనే మనం ఇలాగా స్నాక్స్ చేసుకోవచ్చు, టిఫిన్ చేసుకోవచ్చు అండి. టిఫిన్ లేకపోతే అప్పటికప్పుడు పిల్లలకి ఆఫీసు వెళ్ళే వాళ్ళకి, కాలేజీకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళ పిల్లలకి ఇట్లా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మొత్తము ఇడ్లీ రవ్వ కూడా మొత్తం అంతా కడిగేసి దీనిలో వేసేసుకున్నానండి. దీనిలో కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నానండి. ఇదేమో నేను మిక్సీ పడతలేదండి, మిక్సీ పట్టకుండానే చేస్తాను. చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, రెండు ఆనియన్స్ దీనిలో వేసేసుకుంటున్నాను. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక టీ స్పూను కారం వేసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు క్యారెట్లు దీనిలో వేసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను, ఈ కొత్తిమీర కూడా దీనిలో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇట్లా బాగా మిక్స్ చేసేసుకుందామండి. మిక్సీ ఏం పట్టన అవసరం వద్దండి, మిక్సీ ఏం పట్టన అవసరం వద్దు. ఇట్లా మొత్తం ఇది కలిసేటట్టు అన్నీ కలిపేసుకుందాం. ఇంకా కొంచెం పెద్ద దానిలో వేసుకుంటాను, కొంచెం ఇరుకైంది, కొంచెం పెద్ద దానిలో వేసుకుని కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. మొత్తం చూడండి, అటుకులు, మనం వేసిన ఇడ్లీ రవ్వ, ఇవన్నీ వెజిటబుల్స్, కొరింది లీవ్స్, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ ఇట్లా కలిపేసుకున్నానండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వేసి ఇది కూడా మంచిగా కలుపుకుందాం. మిక్సీ పట్టన అవసరం వద్దండి, అసలు ఏం మిక్సీ పట్టన అవసరం వద్దు, ఏం పట్టన అవసరం వద్దు. ఇట్లా చేసేసుకుంటే చక్కగా చాలా క్రంచీగా చాలా తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో ఒక నిమ్మకాయ బద్ద రసం కూడా పిండుతానండి. ఇలా నిమ్మకాయ మొత్తం ఇంటి గింజలు ఉంటే మన చేతిలో పడిపోతాయండి. నిమ్మకాయ పిండేసుకుందాం.
దీనిలో కొంచెం కొంచెం అంతా ఒక స్పూన్ అంతా వాటర్ వేసానండి. మరి మరి గట్టిగా లేకుండా ఇలా నిమ్మకాయ రసం పిండుకుని ఇట్లా చేసుకుంటే ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఓన్లీ టెన్ మినిట్స్లోనే మనం ఇదేమి ఇంకా నానబెట్టక్కర్లేదు, మనం డైరెక్ట్ టిఫిన్ చేసేసుకోవడమే. ఇది ఎట్లా చేయాలో చూపిస్తానండి. ఇది ఎట్లా చేయాలో చూస్తానండి, చూపిస్తాను. మనం ఇట్లా చిన్న చిన్న బిళ్ళల్లాగా ఒత్తేసుకుని మనం వడలు ఎట్లయితే చేసుకుంటామో అట్లా కావాలంటే మధ్యన రంధ్రం పెట్టుకోవచ్చు, లేకుంటే అవసరం లేదండి. ఇట్లా చేసేసుకుని పెడుతున్నాను. ఇట్లా చేసేసుకుని ఇట్లా ప్లేట్లో వేసేసుకున్నామండి, అంతే. ఇట్లా ఇట్లానే మొత్తం ఇక ఈ పిండి మొత్తం ఇట్లానే చేసేసుకుందామండి. ఇట్లానే చేసేసుకుంటే టిఫిన్ చేసుకోవచ్చు, స్నాక్స్ చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు టిఫిన్ కావాలి చేసుకోవచ్చు. ఓన్లీ టెన్ మినిట్స్లోనే ఇది టిఫిన్ రెడీ అయిపోతుందండి. మొత్తం అన్నీ ఇట్లానే చేసేసుకుంటాను. వచ్చి ప్యాన్ పెట్టుకున్నానండి నేను. ఇలా మొత్తం అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇవి గారెల్లా కాల్చుకోవచ్చు, ఆయిల్ తక్కువ వేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి, మన హెల్త్ కూడా మంచిది. అటుకులతో చేస్తున్నాం కనుక వేసుకుందామండి. ప్యానం వేడెక్కింది. ఆయిల్ అయితే నేను ఎక్కువ వేసి ఏమి డీప్ ఫ్రై చేయను, ఇంతే. ఒక త్రీ ఒక త్రీ స్పూన్స్ వేసానండి ఆయిల్. ఇది వేడెక్కినాక ఏం చేయాలో చూద్దాం. చిన్న గరిటతో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇది ఇట్లా బాగా వేడెక్కనిద్దాం. వేసి పెట్టుకున్నాం కదండి అటుకులతో ఇట్లా టిఫిన్ చేసుకోవచ్చు, స్నాక్స్ చేసుకోవచ్చు. చూడండి, తక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తానండి. ఇలాగే మనం అన్నీ ఎన్ని ఉంటే అన్నీ ఇట్లా వేసేసుకుని ఇట్లా వేసేసుకుని ఒక మూత అయితే పెడదామండి ఒక టూ మినిట్స్. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టానండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చూద్దామండి ఎంతవరకు వచ్చినాయో. ఇట్లా వడల్లాగా చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. మన అటుకులతో ఇట్లా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలేంటి పెద్దలేంటి పళ్ళు లేని ముసలి పండువారు కూడా చక్కగా తినొచ్చండి. మనకు ఏమి టిఫిన్ లేనప్పుడు ఇంట్లో అప్పటికప్పుడు ఇట్లా చేసుకోవచ్చండి. చూడండి, ఆయిల్ కూడా పీల్చదండి. దీనిలో నేను వంట సోడా వేయలేదు, వంట సోడా వేయలేదు, పెరుగు వేయలేదు. ఇట్లా అన్నీ తిరిగేసేసుకున్నాం. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. నేనైతే వడలో అని ఏమీ అంటలేదండి, అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ ఇలా చేసుకోవచ్చు. ఈ పిండితోనే అట్లాగా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా తినడానికి చిన్నపిల్లలు ఉన్నారు మా ఇంట్లో, మా మనవలు, బాగుంటుందని ఇట్లా చేస్తున్నానండి. టెన్ మినిట్స్లోనే, ఓన్లీ టెన్ మినిట్స్లోనే ఇట్లా స్నాక్స్ చేసుకున్న, టిఫిన్ చేసుకున్న పల్లీల చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ ఏ చట్నీతో అయినా కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇంకా కొంచెం ఇవి కుక్ అవ్వాలండి ఒక టూ మినిట్స్. చూడండి చక్కగా కాలిపోయి ఇట్లా చిట్టి చిట్టి గారెల కింద వేస్తే పిల్లలు కూడా పెద్దోడంటే అంత ఇష్టంగా తింటారు. ఓన్లీ టెన్ మినిట్స్లోనే ఇలా స్నాక్స్ చేసుకోవాలండి. ఇవి ఒక టిష్యూ పేపర్ వేసుకున్నాను ఒక ప్లేట్లో, ఇవి తీసేసుకుందాం. ఈ ఆయిల్ ఏమైనా ఉంటే ఆయిల్ పీల్ చేసి వాళ్ళు కూడా దీనిలో వేసేసుకోవాలి అంతే. ఇవి కూడా వేగిపోతే ఇవి కూడా ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇవి కూడా ఇవి కూడా టూ మినిట్స్ మూత పెడతాను. చూద్దామండి. చూడండి రెండో వాయి కూడా వేసాను. మొత్తం మనం పిండి అంతా కూడా ఇట్లానే చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. అన్నీ కూడా ఇట్లానే ఉల్టా చేసేసుకున్నాం.
ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకులతో స్నాక్స్ కావచ్చు, లేకపోతే టిఫిన్కైనా సరే ఇట్లా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెండో వాయి కూడా చక్కగా వేగిపోయి చక్కగా పదే నిమిషాల్లో ఇట్లా అటుకులతో స్నాక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా టిష్యూ పేపర్లో వేస్తాను. ఒక కేవలం మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. మూడు చిన్న చిన్న గరిటెలతో మూడు గరిటెలు అదే ఆయిల్తో మొత్తం మనం ఇలా స్నాక్స్ వేసేసుకున్నాం. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. చూడండి, చూస్తేనే తినే బుద్ధి అవుతుంది కదండి. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చుకోలేదు. అటుకులతో స్నాక్స్ అయినా ఉదయాన్నే అప్పటికప్పుడు టిఫిన్ అయినా ఎక్కువసేపు పడుతుందండి. టెన్ మినిట్స్లో చేసుకునే ఈ స్నాక్ ఐటమ్, టిఫిన్ ఐటమ్ ఈ విధంగా చేసుకోండి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఎంతో ఇష్టంగా తింటారు. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. మరి ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Okay, bye.